అందరికీ జై శ్రీరామ్. Welcome back Dssdharmavaram channel. మన ధర్మవరం వాళ్ళందరికీ ముఖ్యంగా Tirupati కి ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అన్నది ఈ వీడియోలో చెప్తాను. మన ధర్మవరం నుంచి డైలీ మధ్యాహ్నం 2 గంటలకు మచిలీపట్నం ఎక్స్ప్రెస్ ఉందండి. ఇది ట్రైన్ ఎక్కామంటే మనం Tirupati లో నైట్ 7కి 8కి అలా దిగుతాం. దిగిన వెంటనే రైల్వే స్టేషన్ నుంచి పైనే ఇప్పుడు చూద్దాండి, మేము దిగాము. రైల్వే స్టేషన్ నుంచి బయటికి రావాల్సిన అవసరం లేకుండానే పైనే ఫ్లైఓవర్ ఉందండి. రైల్వే స్టేషన్ నుంచి పైనుంచి విష్ణు నివాస్ ఇక్కడ స్టే చేయొచ్చండి నైట్. ఇక్కడ స్టే చేసి మనం దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి ఫుడ్ కూడా ఇక్కడే ఉంటుందండి. మనకేం మళ్ళీ ఎక్కడికో వెళ్ళాలి ఏమి అన్నది లేదు. ఖచ్చితంగా 7 నుంచి 9 వరకు ఇక్కడ మనకి ఫుడ్ కూడా దొరుకుతుంది. Tirupati నుంచి వచ్చి పెడతారు మనకి ఇక్కడ. ఇది అయిపోయిన తర్వాత మనం కొద్దిసేపు ఉండాలంటే ఇక్కడ రెస్ట్ తీసుకొని వెంటనే అయినా వెళ్ళొచ్చు, లేదా నైట్ టైమ్స్ వెళ్తే ఇక్కడ రెస్ట్ తీసుకొని మార్నింగ్ అయినా కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడే బయట ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇటు పక్క టోకన్స్, మనం దర్శనానికి వెళ్ళాలనుకుంటే టోకన్స్ కూడా ఇక్కడే ఇస్తారండి. ఒకవేళ టోకన్ అవసరం లేదు అనుకుంటే అలాగే వెళ్ళొచ్చు. మేము వెళ్ళే టయానికి కరెక్ట్గా భోజనం టైం అయింది. ఇదిగోండి చూస్తున్నారు కదా, లైన్ ఉంది ఇక్కడ. మేము ఇక్కడే భోజనం చేసి, భోజనం అయిపోయిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెంటనే బస్సు ఉంటే బస్సుకి ఎక్కేసామండి. ఎందుకంటే అక్కడ జనాలు ఈరోజు మేము వెళ్ళిన రోజు చాలా తక్కువ ఉంది, ఎక్కువ మంది లేరు, వెంటనే దర్శనం అయిపోతుంది అన్న ఉద్దేశంతో మేము వెంటనే ఇదిగోండి చూస్తున్నారు కదా, వెంటనే బస్సు ఎక్కేసాము. బస్సు ఎక్కిన తర్వాత మేము ఇంకా అక్కడ పైకి వెళ్ళాక లాకర్లు తీసుకొని లాకర్స్లో అక్కడ స్టే చేసి బట్టలు పెట్టేసి స్నానం చేసి వెంటనే మేము అలాగే దర్శనానికి వెళ్ళామండి. ఇంకా దర్శనానికి వెళ్ళిన తర్వాత ఇంకా చుట్టుపక్కల వీడియోస్ తీయనీకి ఉండదు, జనాలు తక్కువ ఉన్నారంటే వెంటనే మేము అలాగే దర్శనానికి వెళ్ళిపోయాము. ఇక బయటకు వచ్చిన తర్వాత వీడియో కంటిన్యూ ఉంటుంది చూడండి. ఇదిగోండి లాకర్స్ అయితే తీసుకొనేసాము. ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి లాకర్ కావాలంటే. ఇక అది దర్శనానికి కూడా వెళ్ళిపోయాము. ఇదిగోండి దర్శనానికి వెళ్ళే ముందర ఒక పిక్. ఇక మేము దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఉంటుంది వీడియో చూడండి. ఇదిగోండి ఇక దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. ఇక్కడ టెంకాయలు కొట్టేస్తున్నారు చూడండి. మనం అక్కడ దీపం వెలిగించి టెంకాయ కొడతాం చూడండి, అక్కడ ఉన్నాము. కాకపోతే మేము నైట్ దర్శనానికి ఖచ్చితంగా 11కి వెళ్ళామండి షెడ్లోకి. 11కి వెళ్ళింటే మార్నింగ్ 6కి 7కి అలా బయటకు వచ్చాము. కాకపోతే అక్కడ ఏమి ఇబ్బందిగా ఉందంటే కొంచెం టీడీటీ వాళ్ళు కూడా, Tirupati దేవస్థానం వాళ్ళు కూడా చూసుకోవాలి. అక్కడ నైట్ అయితే చాలామంది పాలు టీ ఇంతకుముందు ఇస్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే టీ కూడా అమ్మకానికి పెట్టారండి. అది కొద్దిగా నచ్చట్లేదు. టీ కూడా నైట్ అంటే చలికాలం చాలా ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది పడ్డాం మేము. అక్కడ టీ అమ్ముతున్నారండి లోపల షెడ్స్లో. మరి ఎందుకు ఇవ్వట్లేదు ఏమో మరి తెలియట్లేదు. పాలు ఇవ్వట్లేదు, ఇలాగ ఏది ఇవ్వట్లేదు అనమాట. నైట్ 11 అయింది. కాకపోతే కనీసం టీ అమ్ముతున్నారు. మరి నైట్ టైమ్స్ ఇవ్వరో ఏమో మరి తెలియదు. కాకపోతే నైట్ టైమ్స్ ఇచ్చి చలికాలంలో కనీసం మిల్క్ అన్నా ఇవ్వాల్సింటే ఇవ్వలేదు. ఇదిగోండి ఇక దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన వెంటనే ఇక అన్నపూర్ణమ్మ తల్లి ఉంది కదండి, మనము అక్కడ భోజనానికి టైం అయిందని మేము ఇంకా వెంటనే టిఫిన్ టైం అయిందని వెళ్ళిన వెంటనే అక్కడ ఫ్రీ బస్సెస్ ఉన్నాయని ఫ్రీ బస్ వచ్చింది. వెంటనే మేము అక్కడి నుంచి భోజనానికి వెళ్ళామండి. చూస్తున్నారు కదా, ఇలాగ భోజనానికి ఫ్రీ బస్సులో ఎక్కాము. ఫ్రీ బస్ అయితే ఇప్పుడు ముందు దానికంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ బస్సు వచ్చేసి ఎలక్ట్రికల్ బస్సులు ఉన్నాయండి. ఫుల్ స్మూత్గా అంటే ఫుల్ స్మూత్గా వెళ్ళిపోయాయి ఎలక్ట్రికల్ బస్సులు. మేము అక్కడి నుంచి వెళ్ళాక ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడేనండి. ఇదిగోండి ఇదే వెంగమాంబ అన్నసత్రం. ఇక్కడ మనము ఫ్రీ బస్ ఎక్కామంటే అక్కడ దర్శనం దగ్గర నుంచి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇక్కడ దింపుతారండి వెంగమాంబ అన్నసత్రం దగ్గర. ఇక్కడికి వెళ్ళి ఇక మేము భోజనం చేసి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఏవైనా ప్లేసెస్ ఇంకా చూడడానికి ఉన్నాయా అంటే అక్కడ ఉన్న ఆటో వాళ్ళు 6 ప్లేసెస్ చూపిస్తారండి. అది కూడా చూపిస్తాం మొత్తం లిస్టుతో పాటు. ఇప్పుడైతే మేము భోజనానికి వెళ్తున్నాం. తిన్నాక బయట 6 ప్లేసెస్ ఎలా ఏం కథ అన్నది కూడా చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, లోపలికి భోజనానికి వచ్చేసాము. ఇక భోజనం చేసిన తర్వాత చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో చూడ్డానికి వెళ్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా భోజనం అయిపోయింది. భోజనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. బయటకు వచ్చాక చిన్న చిన్న షాపింగ్స్ ఉంటే షాపింగ్ చేసుకున్నాము. షాపింగ్ కూడా అయిపోయిన తర్వాత అక్కడ 6 ప్లేసెస్ ఉంటాయి. ఒక్కొక్కరికి 200 అంట. అది ఫుల్ అవ్వాలి అంటే 10 మంది పెడతారంట. 10 మంది 10 మంది వద్దు అంటే 2000 ఇస్తే ఎంతమంది అయినా తోలుకొని వెళ్తారంట. లేదు అంటే మనం ఒకరు ఇద్దరు ఉన్నామంటే వెహికల్ ఫుల్ అయ్యేదాకా కాసుకోవాలి. అలా 10 మంది ఉంటే ఒకటే వెహికల్ మాట్లాడుకోవచ్చు, ఒక్కొక్కరికి 200. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ షాపింగ్ చాలా అంటే చాలా బాగున్నాయి విగ్రహాలు, కంచు విగ్రహాలు. నేనైతే చాలా ఆనందంగా చాలా ఇది అనిపించింది. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి ఒకటి స్వామివారి విగ్రహాలన్నీ కూడా. ఇక 6 ప్లేసెస్ వచ్చి ఇది కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ 6 ప్లేసెస్ నేమ్స్ ఇవన్నీ ఇదిగోండి. ఇవి ఈ 6 ప్లేసెస్ చూపించి మనం ఎక్కుతాము. అక్కడే మళ్ళీ రిటర్న్ దింపుతారండి. ఒక్కొక్కరికి 200. ఇక బయలుదేరాము. మీకు ఈ ప్లేసెస్ కూడా ఎలా ఉన్నాయి ఏం కథ అనేది మొత్తం టోటల్ చూపిస్తా చూడండి. వెహికల్లో వెళ్ళేటప్పుడైతే లొకేషన్స్ అయితే సూపర్ అండి. మంచి ఒక కెమెరా కానీ తీసుకొని వెళ్ళామంటే ఫొటోస్ పిచ్చలుగా దిగొచ్చు. అంత మంచి లొకేషన్ చూస్తున్నారు కదా, అటు చెట్లు ఇటు చెట్లు, మధ్యలో రోడ్డు, ఫుల్ పీస్ఫుల్గా వెళ్ళిందండి జర్నీ అయితే. అసలు కెమెరా కూడా ఉంటే కన్నా సూపర్గా దిగొచ్చు ఫొటోస్ అక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే మొదటి ప్లేసు. శ్రీవారి పాదాలు అంటారు. అంటే ఆ శ్రీనివాసుడు భూమి మీదకి వచ్చినప్పుడు మొట్టమొదటి అడుగు ఇక్కడే పెట్టాడంటండి. దానికి ఇక్కడ ఈ ప్లేస్కి శ్రీవారి పాదాలు అని నామకరణం జరిగింది. ఇక్కడ పైకి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. స్వామివారి పాదం ఎక్కడ ఉంది అన్నది కూడా చూపిస్తాను చూడండి. అంతేకాకుండా ఇదిగోండి చిన్న ఉడత, అది ఎప్పుడు చూడలేదండి. ఇది వెరైటీగా మామూలు చిన్న ఉడతలు చూసా కానీ ఇది రెడ్ కలర్లో ఉంది ఉడత.
ఇది అక్కడ జనాలు ఏదైనా తినేకిస్తే తీసుకుంటుంది చూడండి, ఎంత బాగా తీసుకుంటుందో. ఇలాగా చాలా చాలా విశేషాలు ఉన్నాయండి. ఇది మొదటి ప్లేసు, శ్రీవారి పాదాలు మొదటి ప్లేసు. ఇక పైకి వెళ్ళి చూద్దాం పదండి శ్రీవారి పాదాలు ఎలా ఉన్నాయని. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా స్వామివారి పాదాలు. మొట్టమొదట స్వామివారి భూమి మీద పెట్టిన పాదాలు అవేనంటండి అక్కడ ఆ ప్లేస్లోనే. ఇక షాపింగ్ అయిపోయింది. షాపింగ్ తర్వాత కూడా ఇక్కడ ఊయలలు చూస్తున్నారు కదండి. ఈ ఊయలలు ఏమిటికి అనుకుంటే సంతానం లేని వాళ్ళు ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గర చిన్న చెట్టు ఉందండి. ఈ చెట్టుకి ఈ ఊయల కడితే సంతానం అవుతుంది అని నమ్మకం. మీరు కూడా ఎవరైనా సంతానం లేని వాళ్ళు ఉంటే వచ్చి ఇక్కడ ఊయల కట్టొచ్చండి. ఇక ఇప్పుడు రెండవ ప్లేస్ దగ్గరికి వెళ్ళిపోదాం.
ఇది రెండవది, 2 3 ప్లేస్ ఇక్కడే ఉంటుందండి. ఇది రెండవది శిలా తోరణం చక్ర తీర్థం అని మొత్తం రెండు టెంపుల్స్ అన్ని రెండు దగ్గర దగ్గరే ఉంటాయంట. మొత్తం ఇది మూడు అయిపోతాయి ఇక్కడికి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే శిలా తోరణం. దీని స్పెషల్ ఏంటి అంటే తోరణం లాగా ఉంటుందంటండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేనంట శిలా తోరణం. అంటే ఇది ఆ పక్క ఈ రాయి ఈ పక్క రాయి వచ్చి అటాచ్ అయిందంటండి, అంటే పెరిగింది రాయి అనమాట, స్టాప్ అయిందంట అక్కడికి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, శిలాతోరణం అయిపోయింది. ఇక చక్రతీర్థం అంటే దానికి దిగువలోనే ఉందండి చక్రతీర్థం. ఇవి రెండు కూడా దగ్గర దగ్గరే ఉంటాయి ప్లేసెస్. ఇదిగోండి ఇదే చూస్తున్నారు కదా చక్రతీర్థం అని. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ చక్రతీర్థం టెంపుల్ దగ్గర కింద దిగువనకి వెళ్తే ఇదిగోండి ఇట్లా రాయి, ఒక చిన్న రాయి మీద చాలా పెద్ద రాయి ఇలా స్టాండప్ అయి ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ శివుడు, లక్ష్మీ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి స్వయంభువుడై అంటే అక్కడ ఉన్న రాళ్ళకి అలా విగ్రహ రూపంలో అలాగే వెలిచారంటండి. ఇవి కూడా చూడండి. అంతేకాకుండా ఇంకా కొద్దిగా దిగువకి వెళితే చక్రతీర్థం పారుతున్న వంక కూడా ఉంటుందండి. అక్కడ కూడా వెళ్దాం చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడికి 3 ప్లేసెస్ అయిపోయాయి. ఇక నాలుగో ప్లేసెస్ దగ్గరికి బయలుదేరుదాము. ఇక్కడ చిన్న పార్క్ ఉందండి, అందరూ కూడా ఫొటోస్ దిగాము. అలాగా ఫొటోస్ వీడియోస్ చిన్న చిన్నవన్నీ తీసుకున్నాము. ఇక నాలుగో ప్లేసెస్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇంకా ఇంతే కాకుండా ఈ శిలాతోరణం యొక్క విశిష్టత ఏమనేది ఇదిగోండి ఇక్కడ చదువుకోండి మీరు చదవాలనుకుంటే. ఇక నాలుగో ప్లేసెస్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే నాలుగవది శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం. ఇది వేణుగోపాల అంటే కృష్ణుడు అండి, కృష్ణుని ఆలయం ఇది. ఇక్కడ కూడా ఇది వెళ్ళి చూద్దాం. ఇది నాలుగవ ప్లేస్. కాకపోతే గుళ్ళేకి మొబైల్ అలౌ లేదండి. ఇంక ఇది ఇక్కడే వీడియో ఎండ్ అయిపోతుంది. ఇంకా మనం నెక్స్ట్ వచ్చి ఐదో ప్లేస్ కూడా వెళ్ళిపోదామండి. ఇలాగే ఇంకా స్వామివారి దర్శనం చేసుకుని ఐదో ప్లేస్కి వెళ్ళిపోదాం పదండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, కృష్ణుని దర్శనం అయిపోయిన తర్వాత ఇక ఐదవ ప్లేస్ దగ్గరకు వచ్చేసామండి. ఇది ఏంటి అంటే ఆకాశగంగా ప్లేస్ అండి. ఇక్కడికి వెళ్ళి మనం అంటే మేము ఆల్రెడీ అక్కడ స్నానం చేసాం, లేకపోతే ఇక్కడ ఆకాశగంగ అంటే పైనుంచి వాటర్ వస్తుంటుంది. ఇక్కడ స్నానం చేసి అమ్మవారి టెంపుల్, గంగమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది, అమ్మవారిని దర్శనం చేసుకొని మనం ఇక నెక్స్ట్ ఆరవ ప్లేస్ దగ్గరికి వెళ్ళిపోవచ్చండి. ఇది ఐదవ ప్లేస్ ఆకాశగంగ. ఇక్కడ కూడా ఆకాశగంగ, పాపనాశనం రెండు కూడా దగ్గర దగ్గరే ఉంటాయండి, చాలా దూరం ఏమి ఉండదు. ఇదిగోండి, ఇదేనండి పాపనాశనం. ఇక్కడికి వెళ్ళి నీళ్ళు అయితే ఫుల్ తేటిగా అంటే తేటిగా ఉన్నాయండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ లొకేషన్స్కి, వాటర్కి. చాలా అంటే చాలా బాగుందండి ప్రకృతి వాతావరణం ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక 6 ప్లేసెస్ అయిపోయాయి. Tirupati కి వెళ్తే చూడవలసిన మెయిన్ 6 ప్లేసెస్ ఇవేనండి పైన కొండ మీద. ఇక ఈ వీడియోతో ట్రిప్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి తప్పకుండా స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ నేను మీ DSS Dharmavaram. అంతేకాకుండా మేము వచ్చే తలకి కిందికి నైట్ అయిందండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది గోవిందరాజ స్వామి టెంపుల్. అలాగే వెళ్ళాము, లైటింగ్తో ఫుల్ కలర్ఫుల్గా ఉంది. నా ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అందరిని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Please subscribe and support. Hi friends, నేను మీ DSS Dharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అందరిని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ DSS Dharmavaram.